ఆ ఊరి నడిబొడ్డున ఒక పెద్ద రావి చెట్టు కింద ఒక పాతకాలపు దిగుడు బావి ఉండేది. ఆ బావి నీళ్లు అమృతంలా ఉంటాయని ఆ ఊరి జనం నమ్మకం. ఆ బావి కేవలం నీటిని మాత్రమే కాదు, ఆ ఊరి సుఖదుఖాలను, రహస్యాలను కూడా తనలో దాచుకుంది. ఒకరోజు ఉదయం ఊర్లోని ఆడవాళ్లందరూ బావి దగ్గర నీళ్ల కోసం చేరారు. వారిలో పార్వతమ్మ కూడా ఉంది. ఆమెకు పని చేయడం కంటే పక్కవాళ్ల పంచాయతీలు వినడమంటేనే ఎక్కువ ఇష్టం. అప్పుడు లక్ష్మి అనే ఒక యువతి తన స్నేహితురాలితో రహస్యంగా ఏదో చెబుతుంది. లక్ష్మి చిన్న గొంతుతో, చెప్పకు, ఎవ్వరికీ చెప్పకు. నిన్న మా అత్తగారు కొత్త చీర కొనడానికి దాచుకున్న డబ్బులు ఎక్కడ పెట్టారో మర్చిపోయారు. ఇల్లంతా వెతికారు, దొరకలేదు. ఆ మాటలు గాలివాటన బావి దగ్గరున్న పార్వతమ్మ చెవిన పడ్డాయి. ఆ రోజు సాయంత్రం ఆమె ఆ విషయాన్ని ఊరంతా పాకింది. మరుసటి రోజు లక్ష్మి అత్తగారు బావి దగ్గరికి రాగానే అందరూ ఆమెని అడగడం మొదలుపెట్టారు. ఏమండి, డబ్బులు దొరికాయా? లక్ష్మి అత్త ఆశ్చర్యంగా, నా డబ్బుల గురించి మీకెలా తెలుసు? పార్వతమ్మ నవ్వుతూ, ఈ బావికి అన్నీ తెలుసండి. నిన్నెవరో బావిలో నీళ్లు చూస్తుంటే లక్ష్మి అత్తగారి డబ్బులు పాత బియ్యం డబ్బా కింద ఉన్నాయి అని వినిపించిందట. లక్ష్మి అత్తగారు ఆశ్చర్యపోయి పరుగున ఇంటికి వెళ్లి చూస్తే నిజంగానే డబ్బులు అక్కడే ఉన్నాయి. ఆ వార్త ఊరంతా వ్యాపించింది. మల్లేశ్వరం బావి మాట్లాడుతుంది, అది నిజాలు చెబుతోంది అని జనం గుంపులు గుంపులుగా బావి దగ్గరికి రావడం మొదలుపెట్టారు. మొదట ఇది ఒక వినోదాత్మకంగా సాగింది. బావి చిన్న చిన్న నిజాలు చెప్పేది. కోటయ్య గారి ఎద్దు నిన్న రాత్రి ప్రసాదు గారి తోటలో పడింది, శాంతమ్మ గారి కోడిపుంజును నక్క ఎత్తుకుపోయింది వంటి చిన్న చిన్న విషయాలు బయటపడ్డాయి. జనం ఆ బావిని సత్యాల బావి అని పిలవడం మొదలుపెట్టారు. ఈ పరిణామాలన్నీ ఊర్లోనే ఉన్న కేశవుడు అనే ఒక యువకుడు మౌనంగా గమనిస్తున్నాడు. అతను అందరిలా గుంపులో గోవిందా అనే రకం కాదు. ప్రతి విషయాన్ని తర్కంతో ఆలోచించేవాడు. బావి మాట్లాడటం అనేది అతనికి నమ్మశక్యంగా అనిపించలేదు. దీని వెనక ఏదో మర్మముందని అతను అనుమానించాడు. అలా రోజులు గడిచే కొద్దీ బావి చెప్పే నిజాలు తీవ్ర రూపం దాల్చాయి. చిన్న చిన్న వినోదాలు పోయి పెద్ద పెద్ద గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు బావి దగ్గర జనం గుమికూడి ఉండగా పార్వతమ్మ గట్టిగా అరిచింది. అయ్యో, విన్నారా? బావేమి చెబుతుందో విన్నారా? భూమయ్య గారు తన పొలం గట్టు విషయంలో రామయ్య గారికి అన్యాయం చేశాడట. రాత్రికి రాత్రి గట్టును జరిపి రామయ్య పొలంలో అడుగు మేర తన పొలంలో కలుపుకున్నాడట. ఆ మాట వినగానే అక్కడే ఉన్న రామయ్య భూమయ్యల మధ్య పెద్ద గొడవ మొదలైంది.
చూశారా ఊరి జనం, సాక్షాత్తు సత్యాల బావే నిజం చెప్పింది. నువ్వు నా పొలాన్ని దొంగిలించావు. ఛీ, నేనట్టాంటి పని చేయలేదు. ఈ బావికి పిచ్చి పట్టింది.
ఆ గొడవ రెండు కుటుంబాల మధ్య శత్రుత్వానికి దారితీసింది. మరో రోజు సుందరం తన భార్య నగలను తాకట్టు పెట్టాడు అని బావి చెప్పిందని పార్వతమ్మ ప్రచారం చేసింది. ఆ దెబ్బకు సుందరం ఇంట్లో పెద్ద గొడవ జరిగి అతని భార్య పుట్టింటికెళ్లిపోయింది. ఊరిలో ప్రశాంతత కరువైంది. ఒకరి మీద ఒకరికి అనుమానాలు, అపనమ్మకాలు పెరిగిపోయాయి. ఇరుగు పొరుగు వాళ్లు కూడా శత్రువుల్లా చూసుకోవడం మొదలుపెట్టారు. సత్యాల బావి కాస్త గొడవల బావిగా మారింది. ఊరి పెద్ద రంగనాథం గారు రచ్చబండ దగ్గర పంచాయతీ పెట్టాడు.
ఏంటిది? మన ఊరికి ఏమైంది? ఒకప్పుడు కలిసికట్టుగా ఉన్న మనం ఇప్పుడు ఒకరినొకరు అనుమానించుకుంటున్నాం. ఈ బావి గొడవ మన ఊరి పరువు తీస్తుంది.
బావి తప్పే ఉంది పెద్ద, అది నిజాలే కదా చెబుతుంది. తప్పు చేసిన వాళ్ళకే భయంగా ఉంటుంది.
ఇది నిజాలు చెప్పటం కాదు, లేనిపోని చిచ్చులు పెట్టటం. ఎవరో కావాలని ఈ నాటకం ఆడుతున్నారు.
ఈ గొడవలన్నీ చూస్తున్న కేశవుడికి తన అనుమానం మరింత బలపడింది. బావి మాట్లాడడం లేదు, ఎవరో మాట్లాడిస్తున్నారు లేదా మాట్లాడిన దాన్ని వాడుకుంటున్నారు అని అతను గట్టిగా నమ్మాడు. అతను ఆ బావి రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజుటి నుండి కేశవుడు తన పరిశోధన మొదలుపెట్టాడు. అతను పగలనక రాత్రనక ఆ బావి దగ్గరే గడపడం మొదలుపెట్టాడు. దూరం నుండి ఒక చెట్టు చాటున దాక్కుని బావి దగ్గరికి ఎవరెవరొస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో గమనించసాగాడు. అతనొక వింత విషయాన్ని గమనించాడు. ఎప్పుడైతే పార్వతమ్మ బావి దగ్గరకొస్తుందో అప్పుడే బావి ఎక్కువగా మాట్లాడుతోంది. ఆమె ఉదయం వస్తే బావి ఉదయం మాట్లాడుతుంది, సాయంత్రం వస్తే సాయంత్రం మాట్లాడుతుంది. ఒకరోజు ఇద్దరు ఆడవాళ్లు బావి కట్టు మీద కూర్చొని నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. పార్వతమ్మ వాళ్లకు కొంచెం దూరంలో నీళ్లు తోడుకుంటున్నట్లు నటిస్తూ చెవులు మాత్రం వాళ్ల వైపే పెట్టింది. వాళ్లు వెళ్లిపోయిన అరగంట తర్వాత ఆమె రచ్చబండ దగ్గరికి వెళ్లి, బావి ఈరోజు పలానా వాళ్ల గురించి ఈ నిజం చెప్పింది అని ప్రచారం చేయడం కేశవుడు కల్లారా చూశాడు. అతనికి విషయం మొత్తం అర్థమైపోయింది. బావి మాట్లాడడం లేదు, పార్వతమ్మే బావి దగ్గర జరిగే సంభాషణలను దొంగచాటుగా విని వాటికి కొంచెం మసాలా జోడించి బావి పేరుతో ప్రచారం చేస్తుంది. కాని ఒక సందేహం అతన్ని ఇంకా వేధిస్తూనే ఉంది. కొన్నిసార్లు ఎవరూ లేనప్పుడు కూడా బావిలో నుండి మాటలొస్తున్నాయని కొందరు చెప్పడం అతను విన్నాడు. దీని వెనుకున్న మర్మమేమిటి? ఇక ఆ రాత్రి అతనొక చిన్న ప్రయోగం చేయాలనుకున్నాడు. అతను తన స్నేహితుడు గోపాల్ని తీసుకుని బావి దగ్గరికి వెళ్ళాడు.
గోపాల్, ఇప్పుడు నేను బావిలోకి వంగి చాలా చిన్నగా మల్లేశ్వరం మహారాజుకి జై అంటాను. నువ్వు బావికి అవతల వైపు నిలబడి నీ చెవిని బావి అంచుకి ఆనించి విను, ఏం వినిపిస్తుందో చెప్పు.
కేశవుడు అనుకున్నట్లే చేశాడు. అవతలి వైపు వింటున్న గోపాల్ ఆశ్చర్యపోయాడు.
ఒరే కేశవ, నువ్వు చెప్పిన మాట ఎవరో నా చెవి దగ్గర చెప్పినట్లు స్పష్టంగా వినిపించింది. ఇదెలా సాధ్యం?
ఇక కేశవుడు నవ్వుతూ,
సాధ్యమేరా. ఈ బావి నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంది. దీని గుండ్రని ఆకారం, నునుపైన రాతిగోడలు శబ్దాన్ని ఒకచోటు నుంచి మరొక చోటికి ప్రసరింపజేస్తున్నాయి. ఇది కేవలం ధ్వనిశాస్త్ర అద్భుతం. మనం ఒకవైపు చిన్నగా మాట్లాడినా అది బావి అంచు వెంబడి ప్రయాణించి అవతలి వైపు స్పష్టంగా వినిపిస్తుంది.
కేశవుడికి ఇప్పుడు పూర్తి చిత్రం అర్థమైపోయింది. పార్వతమ్మ ఈ రహస్యాన్ని కనిపెట్టి దాన్ని తన స్వార్థానికి వాడుకుంటోంది. ఇక మరుసటి రోజు ఉదయం కేశవుడు ఊరి పెద్ద రంగనాథం గారి దగ్గరికి వెళ్లి తాను కనుగొన్న నిజాలన్నీ చెప్పాడు. రంగనాథం ఆశ్చర్యపోయాడు.
కేశవ, నువ్వు చెప్పేది నిజమైతే మనం ఆ పార్వతమ్మ నాటకానికి తెరదించ.
ఇక ఆ రోజు సాయంత్రం రచ్చబండ దగ్గర మళ్లీ పంచాయతీ పెట్టారు. ఊరంతా అక్కడ గుమికూడింది. పార్వతమ్మ కూడా ఈరోజు బావి చెప్పిన కొత్త నిజం ఏంటో చెప్పడానికని ఉత్సాహంగా వచ్చింది.
పార్వతమ్మ, ఈరోజు సత్యాల బావి ఏం చెప్పిందో మా అందరికీ చెప్పు.
పార్వతమ్మ నటిస్తూ, అయ్యో పెద్ద, ఈరోజు బావి చాలా భయంకరమైన నిజం చెప్పింది. మన కేశవుడు రాత్రికి రాత్రే ఊరి పొలిమేరలో ఉన్న జమీందారు గారి మామిడి తోటలో పడి కాయల్ని దొంగలించాడట. ఆ మాట వినగానే కేశవుడు నవ్వాడు.
అవునా? బావి నా గురించి చెప్పిందా? చాలా సంతోషం. అయితే ఆ బావికి ఇంకో నిజం కూడా తెలుసుంటుందే. నేను నిన్న రాత్రి ఊళ్ళోనే లేను, మా అత్తగారి ఊరికెళ్ళాను. కావాలంటే నాతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళని అడగండి.
కేశవుడి మాటలకు పార్వతమ్మ ముఖం పాలిపోయింది. రంగనాథం గట్టిగా,
పార్వతమ్మ, నీ నాటకాలు ఇంక కట్టిపెట్టు. నీ బండారం మొత్తం బయటపడింది.
కేశవుడు బావి యొక్క ధ్వనిశాస్త్ర రహస్యాన్ని, పార్వతమ్మ ఎలా దాన్ని వాడుకుని ఊర్లో చిచ్చులు పెట్టిందో అందరి ముందు ప్రయోగపూర్వకంగా నిరూపించాడు. అతను రంగనాథం గారిని బావికి ఒకవైపు నిలబెట్టి ఒక రహస్య సంఖ్యను చెప్పమని కోరాడు. అవతలి వైపు నిలబడిన మరొక వ్యక్తి ఆ సంఖ్యను స్పష్టంగా విని అది చెప్పడంతో ఊరి జనానికి నిజం తెలిసిపోయింది. ఇక జనం కోపంతో పార్వతమ్మ వైపు తిరిగారు. ఆమె సిగ్గుతో అవమానంతో తలదించుకుంది.
చిచ్చి, నీ వల్లే కదా నా స్నేహితుడు రామయ్య నాకు దూరమయ్యాడు.
నీ వల్లే నా కాపురం కూలిపోయింది. పార్వతమ్మ తన తప్పు తెలుసుకుని అందరి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంది. రంగనాథం గారు అందర్నీ శాంతపరిచాడు.
ఆగండి, తప్పు కేవలం పార్వతమ్మది మాత్రమే కాదు, మనది కూడా ఉంది. మనం ఆలోచించకుండా, విచక్షణ లేకుండా ఒక బావి చెప్పిందని గుడ్డిగా నమ్మాం. మన చెవులతో విన్నదాన్ని, మన కళ్లతో చూసిన దాన్ని మాత్రమే నమ్మాలి. అంతేకాని ఎవరో చెప్పిన పుకార్లని కాదు. అవును పెద్దాయనా, ఈ బావి మనకో మంచి గుణపాఠం నేర్పింది. మన మాటలకి ఎంత శక్తుందో, అవి ఎంతటి అనర్థాలకు దారితీయగలవో మనకు తెలిసొచ్చింది. అందుకే ఈ రోజు నుండి ఈ బావి గొడవల బావి కాదు, ఇది మంచి మాటల బావి. ఈ బావి దగ్గర మనం ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి. ఒకరికొకరు సహాయం చేసుకునే మాటలు, ఊరి మేలు కోరే మాటలు మాత్రమే పలకాలి.
ఆ రోజు ఊరంతా ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తమ మధ్యున్న గొడవలను మర్చిపోయి ఒకరినొకరు క్షమించుకున్నారు. భూమయ్య, రామయ్య మళ్లీ స్నేహితులయ్యారు. సుందరం తన భార్యను ఇంటికి తీసుకునొచ్చాడు. పార్వతమ్మ కూడా తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తన నోటిని మంచి పనులకే వాడుతానని, ఊరి సేవ చేస్తానని ప్రమాణం చేసింది. ఇక ఆ రోజుటి నుండి మల్లేశ్వరంలో మళ్లీ పాత రోజులొచ్చాయి. ఆ బావి ఎప్పట్లాగే ఆ ఊరికి స్వచ్ఛమైన నీటిని, ఇప్పుడు కొత్తగా స్వచ్ఛమైన మానవ సంబంధాలను కూడా అందించసాగింది. ఈ కథలోని ప్రధాన నీతి: విన్నదంతా నిజం కాదు. నిజ నిజాలు తెలుసుకోకుండా దేన్ని గుడ్డిగా నమ్మకూడదు. మాటలకు సృష్టించే శక్తి, నాశనం చేసే శక్తి రెండూ ఉంటాయి. వాటిని మనం ఎలా వాడుకుంటున్నామన్న దానిపైనే మన జీవితాలు, మన సమాజం ఆధారపడి ఉంటాయి. పుకార్లను నమ్మడం, ప్రచారం చేయడం సమాజ ఐకమత్యానికి చాలా ప్రమాదకరం. ఏ సమస్యనైనా భయంతో కాకుండా వివేకంతో, తర్కంతో ఆలోచిస్తే దాని వెనుకున్న అసలు నిజం బయటపడుతుంది. ఒకప్పుడు అంతులేని పచ్చదనం, ప్రశాంతమైన జీవనానికి నిలయమైన అన్నవరం అనే పల్లెటూరిలో రామయ్య, సుబ్బయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవారు. ఇద్దరు జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూసిన వాళ్లే. వారి జీవితంలో ఒకానొక రోజు ఊహించని సంఘటన జరిగింది.
సుబ్బయ్య, ఈరోజు పొలం దున్నడం కాస్త కష్టంగా ఉంది. మొన్నటి వర్షానికి భూమి ఇంకా తడిగా ఉంది. అవును రామయ్య, నాకు అలాగే అనిపించింది. అందుకే నేరుగా ఇక్కడికి వచ్చేశాను. ఈ సంవత్సరం వర్షాలు కాస్త ఆలస్యంగా పడతాయనుకున్నాను గాని బాగానే పడ్డాయి. అవును, అందుకే ఈసారి పంట బాగా పండుతుందన్న నమ్మకం నాకుంది. మన కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. కష్టం కష్టం కష్టం, జీవితం మొత్తం కష్టం చేసుకుంటూనే పోవాలా రామయ్య? ఎప్పుడు ఇలాగే గడపాలా? మన పిల్లలకి మన వాళ్ళకి ఏమైనా మిగిల్చిపోవాలంటే ఇలా కాదు, ఇంకేదైనా మార్గం చూసుకోవాలి. సుబ్బయ్య, కష్టపడితేనే కదా ఫలితం వచ్చేది. దానికి ఏడుపు దేనికి? మన భూమి మనకు అన్నం పెడుతుంది, దీనికి మించిన అదృష్టమేముంది? సరిగ్గా చెప్పావు, అదృష్టం. కాని కష్టపడ్డాళ్ళందరికీ అదృష్టం దక్కుతుందా? చూడు, పక్కుళ్ళో ఆ శేషయ్య మొద్దులా కూర్చుంటేనే కదా లక్ష్మీదేవి కటాక్షం వచ్చింది.
అదృష్టం అంటే వచ్చేదిగా సుబ్బయ్య, వచ్చేలాగా చేసుకునేది. మన జీవితానికి మనం కష్టపడాలి, అప్పుడు అదృష్టం అదే మనల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఎంత చెప్పినా నీకు అర్థం కాదు. అదేదో అదృష్టం అంటే సడన్గా వచ్చేది, అది మనకి ఎప్పుడూ దొరకదు. అదృష్టం కోసం ఎదురు చూసే వాళ్ళకి దొరికేది కాదు. అదృష్టం అంటే అదృష్టవంతులకే దక్కుద్ది, మనకి కష్టం తప్ప ఏది దొరకదు. ఆ మాట వదిలే సుబ్బయ్య. అదృష్టం వస్తుందని ఎదురు చూసే కంటే మనం మన కష్టాన్ని నమ్ముకుంటే మన జీవితానికి సరిపడా సంపద అదే వచ్చుద్ది. సరే సరేలే, ఇంకా ఆపే. నాకేదో నీ మాటలింటే చిరాకొస్తుంది. నువ్వు నీ కష్టాన్ని నమ్ముకో, నేను నా అదృష్టాన్ని నమ్ముకుంటాను.
అలా మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ పొలాల మధ్యలో నడుస్తున్నారు. అప్పుడే సుబ్బయ్య కాలికి ఏదో తగిలి పడబోయాడు. అది ఒక పెద్ద మట్టి కుండలాగా ఉంది. అది దాదాపుగా సగం మట్టిలో పూడిపోయింది.
అబ్బా, ఇదేంటి రామయ్య, నా కాలికి ఇక్కడేదో తగిలింది, పెద్ద బండరాయిలాగా ఉంది. ఏంటో చూద్దాం సుబ్బయ్య, పక్కకి తీయడానికి ప్రయత్నిద్దాం ఆగు.
ఇద్దరూ కలిసి ఆ మట్టి కుండను బయటికి తీశారు. అది మట్టితో పాతపడ్డ వస్తువులతో నిండి ఉంది.
ఇదేదో పాత కుండలాగా ఉంది రామయ్య, దీంట్లో ఏముందో చూద్దాం.
సుబ్బయ్య ఆ కుండలో నుండి మట్టిని చేత్తో తీసివేశాడు. ఆ కుండలో నుండి బంగారు నాణేలు బయటకొచ్చాయి. ఒకదాన్ని చూసి ఇంకొకటి, అలా కుండ మొత్తం బంగారు నాణేలతో నిండి ఉంది.
రామయ్య, ఇది ఇది బంగారు నాణేలు. నా కళ్ళు నమ్మలేకపోతున్నాను. ఇది నిజమేనా? సుబ్బయ్య, ఇది నిజమే. ఇవి బంగారు నాణేలే. ఎన్నో ఏళ్ల క్రితం ఎవరో పొరపాటుని ఇక్కడ వదిలిపెట్టుంటారు. అయ్యో, పొరపాటేంటి? ఇది మన అదృష్టం రామయ్య. కష్టపడకుండా అదృష్టం కావాలని కోరుకున్నానుగా, అందుకే నాకు లక్ష్మీదేవి అదృష్టాన్ని ఇచ్చింది. ఇది చూడు, ఎన్నో వందల కాలం నాటి బంగారు నాణేలు. సుబ్బయ్య, నువ్వు అంతగా సంతోషపడబాకు. ఇది మన అదృష్టం కాదు. మనం దీన్ని మన పల్లెటూరు ప్రజలందరికీ పంచాలి. పంచడమేంటి, తెలివి తక్కువ వాళ్ళ మాట్లాడుతున్నావు. ఇది మనం కష్టపడకుండా దొరికింది. ఇది మనిద్దరి సొత్తు, మనమే పంచుకుందాం. సుబ్బయ్య, ఈ మాటలొద్దు. ఈ నాణాలు దొరికిన తర్వాత మనిద్దరిలో ఆశ పెరగకుండా చూసుకోవాలి. మనమిద్దరం దీన్ని మన కోసం వాడుకుంటే మనం పల్లెటూరి ప్రజల ముందు చిన్నవాళ్ళమైపోతాం. మన కష్టాలు చూసి వాళ్ళు నవ్వుకుంటారు. నువ్వా మాటలు మాట్లాడబాకు. నేను నా సొంత డబ్బుని నా ఇష్టానికి ఎట్ట వాడుకోవాలో నువ్వు జబ్బాకు. మనమిద్దరం కలిసి డబ్బును పంచుకుందాం. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఉపయోగించుకుందాం. సుబ్బయ్య, నీకు ఆశ ఎక్కువగా ఉంది, అందుకే నువ్విట్టా మాట్లాడుతున్నావు. కానీ నేను దీనికి ఒప్పుకోను. మనం ఈ డబ్బుని మన పల్లెటూరి ప్రజలందరికీ పంచాలి. వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు సాయం చెయ్యాలి. ఓహో, నువ్వు ఆదర్శవాదిలా మాట్లాడుతున్నావు. నువ్వు ఈ డబ్బుని మొత్తం అందరికీ పంచాలని చూస్తున్నావు. నేనలా అనుకోవటంలా. నేను నా కోసం, నా కుటుంబం కోసం ఈ డబ్బును వాడుకోవాలి. ఇది నా హక్కు.
సుబ్బయ్య, ఆ డబ్బు మనది కాదు, మనకి దొరికిన అదృష్టం. దాన్ని మనం అందరికీ పంచుకోవాలి. నువ్వా మాటలు మాట్లాడితే నేను వినలేను. నేను ఈ డబ్బుని మొత్తం తీసుకెళ్ళిపోతాను, నీకివ్వను. సుబ్బయ్య, నేను ఈ విషయం గురించి పెద్దలతో మాట్లాడతాను. మన ఊరి పెద్ద ఆయన నారాయణ గారి దగ్గరికి వెళ్దాం. ఆయన ఏం చెప్తే మనం అదే చేద్దాం. నారాయణ గారి దగ్గరికా? మనమెందుకు ఆయన దగ్గరికి వెళ్ళాలి? ఇది మన సొంత విషయం. ఇది మన సొంత విషయం కాదు, ఇది మన పల్లెటూరి ప్రజల విషయం. దాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నేను అర్థం చేసుకోలేను, నాకు ఈ డబ్బు కావాలి. సుబ్బయ్య, నీకు ఆశ ఉంటే నువ్వు ఈ బంగారు నాణాలు తీసుకొని వెళ్ళిపో, నేను నీతో రాను. కానీ ఈ విషయం గురించి నేను నారాయణ గారికి చెప్పాలి. చెప్పేయ్. నువ్వు ఆ మాటలు నారాయణ గారికి చెప్పినా ఆయన కూడా నీ మాటలు వినడు. నాదే కష్టం కాబట్టి నాకు అదృష్టం దక్కింది. నువ్వు ఈ బంగారు నాణాల్ని తీసుకుని వెళ్ళినా నేను నిన్ను ఆపలేను. కానీ నేను నిన్నొక విషయం అడగాలి సుబ్బయ్య. నీకు నిజంగా ఈ డబ్బుని తీసుకెళ్లాలనిపిస్తే నువ్వు తీసుకెళ్ళు. నాకు కావాలి, నేను తీసుకెళ్తున్నాను. సుబ్బయ్య, నేను నిన్నొక విషయం అడగాలి. నువ్వు ఈ బంగారు నాణాలు తీసుకుని వెళ్ళినప్పుడు నువ్వు ఆనందంగా ఉన్నావా? ఆనందంగా లేకపోవడం ఏంటి? ప్రపంచంలో ఉన్న సుఖాలన్నీ నా చేతిలో ఉంటే. చూడు సుబ్బయ్య, నువ్వు ఈ బంగారు నాణాలు తీసుకెళ్ళినప్పుడు నీ ఆనందం అంతా ఈ డబ్బులోనే ఉందా? అవును, నా ఆనందం అంతా ఈ డబ్బులోనే ఉంది. నీ ఆనందం అంతా ఈ డబ్బులో ఉంటే ఆ డబ్బు నీ దగ్గర లేనప్పుడు నీ ఆనందం ఏమవుతుంది? ఆ డబ్బు నా దగ్గర లేనప్పుడు నా ఆనందం కూడా పోతుంది. సుబ్బయ్య, అందుకే నేను నిన్ను అడుగుతున్నాను, ఈ డబ్బు నీకు శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుందా? ఇవ్వదు. మనకు శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది ఈ డబ్బు కాదు సుబ్బయ్య, మన మనసులో ఉన్న సంతోషం.
రామయ్య, సుబ్బయ్య ఇద్దరు నారాయణ గారి ఇంటికి బయలుదేరారు. దారిలో వారు ఆ కుండను ఎలా పంచుకోవాలి అనే దాని గురించే గట్టిగా వాదించుకున్నారు.
రామయ్య, నువ్వు నన్ను బలవంతం చేస్తున్నావు నారాయణ గారి దగ్గరికి వెళ్ళాలని. నేను అస్సలు రాను. సుబ్బయ్య, నీకు నిజంగా నాతో స్నేహం ఉంటే నువ్వు నా వెంట రావాలి. స్నేహం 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 గురించి ఇప్పుడు మాట్లాడుకో. సుబ్బయ్య, నీకు నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేకపోవటం ఏంటి? నమ్మకం ఉంది. చూడు సుబ్బయ్య, నీకు నమ్మకం ఉంటే నువ్వు నాతో పాటు రా.
సుబ్బయ్య సరేనని రామయ్యతో పాటు నారాయణ గారింటి నారాయణ గారు వారిని చూసి నవ్వుతూ స్వాగతించారు. వారి మొహంలో ఉన్న కంగారుని, ఆతృతను చూసి ఏం జరిగిందో తెలుసుకోవాలని అనుకున్నారు.
రామయ్య, సుబ్బయ్య, ఏంటిలా వచ్చారు? ఏమైంది? మీరిద్దరేదో గొడవ పడ్డట్టున్నారు. నారాయణ గారు, మా మధ్య గొడవేమీ లేదు. మేము మీ దగ్గర ఓ సలహా కోసం వచ్చాం. సలహానా? ఏంటి? ఏ విషయంలో? నారాయణ గారు, ఈరోజు పొలంలో మాకో మట్టికుండ దొరికింది. అందులో బంగారు నాణేలున్నాయి.
బంగారు నాణేలా? చాలా సంతోషం, అది మీ అదృష్టం. అదృష్టం అన్నావు గదా, మరి రామయ్య ఈ డబ్బుని మొత్తం అందరికీ పంచుదాం అంటున్నాడు. ఇది మా ఇద్దరి అదృష్టము గదా, అందరికీ ఎందుకు పంచాలి? సుబ్బయ్య, నీ మాటలు నాకు అర్థమయ్యాయి, కాని నాకు కొన్ని విషయాలు చెప్పాలి. ఆ బంగారు నాణేలు మీకు ఎక్కడ దొరికాయి? మా పొలంలో దొరికాయి. ఆ పొలం ఎవరిది? మాది. ఆ బంగారు నాణేలు ఎప్పుడు దొరికాయి? ఈరోజు ఉదయం దొరికాయి. ఆ పొలంలో ఆ బంగారు నాణేలు ఎందుకున్నాయి? అది మాకు తెలీదు. ఆ బంగారు నాణేలు మీకే ఎందుకు దొరికాయి? అది కూడా మాకు తెలీదు. మరి నువ్వు ఎందుకది నీ అదృష్టం అంటున్నావు? నా కష్టం వల్ల నాకు దొరికాయి. సుబ్బయ్య, నీ కష్టం వల్ల నీకు దొరకలేదు, నీ అదృష్టం వల్ల దొరికాయి. మరి రామయ్య ఏమంటున్నాడో అడగండి. ఏంటి రామయ్య, నువ్వేం చెప్తున్నావు? నారాయణ గారు, నాకు ఈ డబ్బుని అందరికీ పంచాలనుంది. మన పల్లెటూరు ప్రజలందరికీ ఈ డబ్బుని పంచుదాం, వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు సాయం చేద్దాం. సుబ్బయ్య, రామయ్య మంచి పని చేద్దాం అంటున్నాడు, నువ్వెందుకు ఆ పనికి ఒప్పుకోలేకపోతున్నావు? నారాయణ గారు, నాకు ఈ డబ్బుని తీసుకొని నా ఇష్టానికి నేను వాడుకోవాలి. సుబ్బయ్య, నువ్వు ఈ డబ్బుని తీసుకుని ఎక్కడికైనా పోవచ్చు, కానీ నీ మనసులో ఉన్న ఆశ అది ఎక్కడికి పోదు. నారాయణ గారు, నాకు అర్థం కావటంలా. సుబ్బయ్య, నీకీ డబ్బు దొరక్కముందు నీ జీవితం ఎలా ఉంది? నాకంతా బాగానే ఉంది. నాకు పొలం ఉంది, కుటుంబం ఉంది, నా కష్టం ఉంది, నా జీవితం సంతోషంగా ఉంది. ఇప్పుడు నీకీ డబ్బు దొరికింది, ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది? నాకీ డబ్బు దొరికింది కాబట్టి నాకు సంతోషం లేదు. మరి నువ్వెందుకు సంతోషంగా లేవు? నాకు సంతోషం లేదు, నా మనసులో ఆశ ఉంది. ఆ ఆశ పోవాలంటే నేను ఈ డబ్బుని నా కోసం వాడుకోవాలి. చూడు సుబ్బయ్య, నువ్వు ఈ డబ్బుని నీ కోసం వాడుకున్నా నీ ఆశ తీరదు. ఆశ తీరాలంటే నువ్వు ఆ డబ్బుని అందరికీ పంచాలి. అప్పుడే నీ మనసుకి శాంతి దొరుకుతుంది. నారాయణ గారు, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. చూడు సుబ్బయ్య, ఒకరోజు మనం ఈ భూమి మీద నుంచి పోవాల్సిన వాళ్ళమే. మనతో పాటు ఏమీ రాదు. కానీ మనం చేసిన మంచి పనులు, ఆ పనులు ఇచ్చిన సంతోషం, అదంతా మనతో పాటుగా వస్తుంది. నారాయణ గారు, నాకు ఈ బంగారు నాణేలు దొరికిన తర్వాత నా మనసులో ఉన్న ఆశ అది పోవాలంటే ఏం చేయాలి? చూడు సుబ్బయ్య, నువ్వు ఈ డబ్బుని అందరికీ పంచు, అప్పుడు నీ ఆశ పోతుంది, మనసులో సంతోషము శాంతి దొరుకుతుంది. నారాయణ గారు, నాకిప్పుడు అర్థమైంది. సుబ్బయ్య, నువ్వా డబ్బుని తీసుకుని నీ ఇష్టానికి ఎలా వాడుకోవాలో తెలియాలిగా, అది నీ ఇష్టం.
సుబ్బయ్య నారాయణ గారి మాటలను విని కళ్ళు తెరిచాడు. అతనిలో ఉన్న ఆశ పూర్తిగా పోయింది. అతను బంగారు నాణేలను తీసుకుని రామయ్యకిచ్చి తన తప్పును ఒప్పుకున్నాడు.
రామయ్య, నువ్వు చెప్పిందే నిజం. నాకు ఆశ ఉంది, అందుకే నేను ఈ డబ్బుని మొత్తం అందరికీ పంచాలి.
ఇప్పుడు నువ్వు నిజమైన మనిషిలాగా మాట్లాడుతున్నావు. మనం ఈ డబ్బుని మొత్తం అందరికీ పంచుదాం.
సుబ్బయ్య, రామయ్య ఇద్దరూ కలిసి బంగారు నాణాలను తీసుకుని ఆ కుండతో పాటు మళ్ళీ తమ పొలం దగ్గరికి వెళ్లారు. అక్కడ పల్లెటూరి ప్రజలందరూ ఉన్నారు. అందరూ ఒకచోట చేరి మాట్లాడుకుంటున్నారు. రామయ్య, సుబ్బయ్య ఇద్దరూ వెళ్లి అందరి ముందు ఆ కుండలో నుండి బంగారు నాణాలను బయటకు తీశారు.
నా స్నేహితులారా, ఈ రోజు మాకు బంగారు నాణేలు దొరికాయి. ఇది మనందరి అదృష్టం. మనం ఈ డబ్బుని పంచుకుందాం. మన కష్టాలు ఇప్పుడు తీరే. మనందరికీ ఈ డబ్బు ఉంటుంది. మనందరం ఈ డబ్బుతో కష్టాలు తీర్చుకుందాం.
పల్లెటూరి ప్రజలందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. అందరూ సంతోషంగా ఆ డబ్బుని పంచుకున్నారు. ఆ పల్లెటూరి ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. ఈ కథలో నిజమైన సంపదంటే కేవలం బంగారంలో, డబ్బులో మాత్రమే ఉండదని, ఇతరులతో పంచుకున్నప్పుడు ఆనందం, శాంతి దొరుకుతుందని తెలుస్తుంది.